ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ ఎంఎన్సీ సంస్థ అయినటువంటి యాక్సెంచర్ నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగింది. డిజిటల్ మార్కెటింగ్ అడ్వైజర్కి సంబంధించి న్యూ అసోసియేట్ అనే రోల్కి ఫ్రెషర్స్ని అలాగే 1 ఇయర్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ని రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. సో చాలా మంచి కంపెనీ అనమాట. సో ఎవరైతే జాబ్ కోసం చూస్తున్నారో వారికి ఒక మంచి అవకాశం. ఎనీ డిగ్రీ చేసినటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్ అన్నమాట. BE, BBA, BCom any degree చేసినా కూడా కన్సిడర్ అయితే చేస్తామనేసి తెలియజేస్తున్నారు. న్యూ అసోసియేట్గా మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. మార్కెటింగ్ ఆపరేషన్కి సంబంధించి ఈ రిక్వైర్మెంట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే చేయడం అనేది జరిగిందన్నమాట. గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంగ్లీష్లో ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. వర్క్ ఫ్రమ్ ఆఫీస్కి అయితే మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. గూగుల్ క్లయింట్కి సంబంధించి ఈ రిక్వైర్మెంట్ అయితే తీసుకుంటున్నారన్నమాట. వీక్కి మనం 5 డేస్ వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. 2 వీకప్స్ అయితే ఉంటాయి. 2-వే క్యాబ్ అనేది మనకి కంపెనీ వారు ప్రొవైడ్ చేస్తారు. శాలరీ ప్యాకేజ్ వచ్చేసి మనకి యావరేజ్గా 2.5 నుండి 3 lakhs మధ్యలో ఉండే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో మనకి డిజిటల్ మార్కెటింగ్కి సంబంధించినటువంటి స్కిల్స్ మీద అయితే మనకి అవగాహన అయితే ఉండి ఉండాల్సి ఉంటుందన్నమాట. మనకి క్యాంపెయినింగ్ మేనేజ్మెంట్కి సంబంధించి, అలాగే అనలిటిక్స్ అండ్ రిపోర్టింగ్కి సంబంధించి, అలాగే మనకి MySQL, అలాగే డిజిటల్ మార్కెటింగ్కి సంబంధించినటువంటి వాటి మీద అయితే మనకి మంచి స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. రిటర్న్ అండ్ వెర్బల్లో కూడా మనకి మంచి స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. సో ఇంగ్లీష్లో గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండి డిజిటల్ మార్కెటింగ్ మీద వాటికి సంబంధించినటువంటి సాఫ్ట్వేర్స్ మీద బేసిక్ అవగాహన ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. సో చాలా మంచి కంపెనీ కాబట్టి ఆన్ రోల్గా ఫుల్ టైం ఎంప్లాయీగా రిక్వైర్మెంట్ అయితే రిలీజ్ అయితే చేయడం అనేది జరిగింది. పీజీ ఉన్నా కూడా మనల్ని అయితే కన్సిడర్ అయితే చేస్తామనేసి తెలియజేస్తున్నారు. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్కి application link అనేది నేను మీకు డిస్క్రిప్షన్లో పెడతాను. సో రిలేటెడ్ స్కిల్స్ అయితే పెట్టి అప్లై చేయండి. మీ ప్రొఫైల్ అనేది షార్ట్ లిస్ట్ అయ్యే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. So thank you friends.